ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇదే రోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం బిడ్డల చదువుల మీద దెబ్బ కొడుతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని నిరసిస్తూ ఫీజు రియంబర్స్మెంటు దాదాపు 5 త్రైమాసికాలుగా ఆపేసి 4,600 కోట్ల రూపాయలు ఆ బిడ్డలకు ఇవ్వాల్సిన డబ్బు ఆపేయటం జరిగింది. అలాగే నిరుద్యోగ యువకులందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తానని దాదాపు ఈ ఎన్నికలు అయినా ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మరి వీళ్ళందరికీ ఎప్పుడు ఇస్తారు? అంతేకాదు, ఓ పక్కన మరి వైద్య కళాశాలలు చూస్తే గత 100 సంవత్సరాల చరిత్రలో 11 వైద్య కళాశాలలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 వైద్య కళాశాలలు తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం ఉండగానే 5 వైద్య కళాశాలలు తరగతులు ప్రారంభించడం జరిగింది. మరో 5 కళాశాలలు పూర్తిగా వచ్చాయి. ఎక్కడ ఈ 17 వైద్య కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారి పేరు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు తలుస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి అంటారేమో అని ఈ కూటమి ప్రభుత్వానికి నిద్ర పట్టట్లేదు. ఒకటే అడుగుతున్నాం, మీ ప్రభుత్వం వచ్చింది, మీరు అభివృద్ధి చేయండి, మీ పేరు పెట్టుకోండి. కానీ మీ ప్రభుత్వంలో ఈరోజు ప్రభుత్వంగా ఉన్నటువంటి 17 ప్రైవేటు కాలేజీలని పేరు మీదుగా మీరు ఈ ప్రభుత్వ కళాశాలని ప్రైవేటు కళాశాలగా మార్చేసి సొమ్ము చేసుకోవడానికి మీరు చూస్తున్నారు. ఇది చాలా దారుణం. ఎందుకంటే అసలు 100 సంవత్సరాల నుంచి 11 కళాశాలలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 17 తీసుకొస్తే 17ని మీరు 5 ప్రారంభించారు, 5 రెడీ అయిపోయినాయి, ఇప్పటికే ప్రారంభించవచ్చు. మిగిలినవి మీరు పూర్తి చేయండి, మీ పేరు పెట్టుకోండి, మీ ప్రభుత్వం పేరు పెట్టుకుని పేద విద్యార్థులకు ప్రతి పేద విద్యార్థి కూడా నేను డాక్టర్ కావాలనేటువంటి కలను సఫలం చేయండి. అంతేగాని ఆ పేదవాడి బిడ్డల పొట్టలు కొట్టొద్దు. మీరు పేదవాడి బిడ్డల పొట్టలు కొట్టడం, వాళ్ళు డాక్టర్లు కాకూడదు, పేదవాడు ఎందుకు డాక్టర్ కాకూడదు, పేదవాడు డాక్టర్ చదవకూడదు, పేదవాడికి ఎందుకు డాక్టర్ అనే మాట మీరు ఈ నోటి వెంట వస్తుంది. అందుకనే మేము ఈరోజు చెబుతున్నాం, ఈ 17 వైద్య కళాశాలలు మీరు పూర్తిగా చేసుకుని మీ పేరు పెట్టుకోండి. కానీ ప్రభుత్వం తరపున ప్రైవేటు వ్యక్తుల పరం చేసి మీ మీ యొక్క సొంత వాళ్ళందరికీ కూడా అవన్నీ కట్టబెట్టుకోవాలని చూస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. అలాంటిది మీరు విరమించుకోకపోతే పూర్తిగా ఉద్యమాలు చేస్తాం. ప్రజల తరపున ప్రజలతో మమేకమై ఉద్యమాలు చేసి ఆ కార్యక్రమాన్ని అడ్డుకుంటామని కూడా మేము చెబుతున్నాం ఈ రోజున. అలాగే పేదవాడి బిడ్డలకు ఫీజు రియంబర్స్మెంట్ లేదు, అమ్మఒడి లేదు, నిరుద్యోగ భృతి లేదు. ఇంకేం మీరు ఇచ్చిన మాటలు, ఎన్నికల ముందు ఇచ్చిన మాటలు ఏమయ్యాయి?
రైతు భరోసా లేదు, చెయ్యవత లేదు.
ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి? ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చండి, నెరవేర్చి ప్రజల ముందుకు రండి. ఇవాళ ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారో మీకు తెలుసు. ఇవాళ ప్రజల్లోకి రాలేనటువంటి పరిస్థితి అప్పుడే తయారైంది. మీరు ప్రజలు సంక్షేమం, ప్రజలకి మంచి జరిగితేనే ఎప్పుడు కూడా ఆ ప్రభుత్వాన్ని మంచిగా కోరుకుంటారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి మీదేమో అవాకులు చవాకులు చేస్తారు, ఏదో బురద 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 జల్లుకుంటా వచ్చేసారు, బురద జల్లేసి మాయ మాటలు చెప్పారు, గాలంతా పోగేసి ఇంకేముంది జగన్మోహన్ రెడ్డి గారు మీ భూములు లాగేసుకున్నాడు, మీ భూములు అమ్మేసుకుంటున్నాడు, మీ భూములు తాకట్టు పెట్టేశాడు అన్నారు. ఎక్కడ తాకట్టు పెట్టాడు? ఎవరికి అమ్మారు? ఎక్కడ తాకట్టు పెట్టాడు? ఒక్క ఎకరం ఒక్క సెంటు ఎక్కడైనా తాకట్టు పెట్టినట్టు చూపించగలరా మీరు? ఈ రోజున గాలి పోగేసి పేదవాళ్ళు, పేద రైతులందరూ కూడా నమ్మేలాగా మీరు దుర్మార్గమైనటువంటి మాటలను మాట్లాడి నమ్మించి ఇంకేముంది తమ్ముళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే మీ పొలాలు తాకట్టు పెట్టేశాడు, మీ పొలాలు మీ కాదు, మీ భూములు మీ కాదని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సిగ్గుపడాలా? ఇవాళ మీరు అదే ప్రక్రియ ఈ రోజున మీరు కొనసాగించబోతే మీకు వచ్చే డబ్బులు కూడా రావని, వచ్చేవి కూడా రావని మీకు ఆపేస్తామని కేంద్ర ప్రభుత్వం మీకు మొట్టికాయలు వేసిందా లేదా? మొట్టికాయలు వేయగానే మీరు మరి అదే సర్వే వాళ్ళ భూ సర్వే చేస్తున్నారా లేదా? అంటే మీరు అమ్మేసుకుంటారు ఇప్పుడు భూములన్నీ? చంద్రబాబు నాయుడు గారు అమ్మేసుకుంటాడా? చంద్రబాబు నాయుడు గారి పేరు మీద అమ్మేసుకుని భూములందరూ రైతులు అన్యాయం చేస్తున్నారా? కాదే. ఉన్నది ఉన్న విషయాన్ని మాట్లాడండి. తప్పుడు మాటలు మాట్లాడి తప్పుడు విధానంతో ప్రజలను మభ్యపెట్టి వాళ్ళ మీరు ఇవాళ పవర్లోకి వచ్చారు. ఇవాళ ప్రజలకు న్యాయం చేయండి. అలాగే పేదవాడి బిడ్డ చదువుకోవడానికి సుముఖం చేయండి. పేద బిడ్డలు ఇవాళ డాక్టర్ కావాలనేటువంటి మంచి ఆలోచనకి వాళ్ళకి సఫలం జరిగేలాగా వాళ్ళకి చేయూతనివ్వండి. అంతేగాని పేదవాడి బిడ్డలు చదువుకోకూడదు, పేదవాడి బిడ్డలు డాక్టర్లు కాకూడదు, వీళ్ళు కాలేజీలో చదవకూడదు, మా వాళ్ళే చదువుకోవాలి, మా వాళ్ళు తప్ప ఇంకెవరు ఉండకూడదు అనేటి దురుద్దేశం మీ నోటి వెంట అన్నారే చంద్రబాబు నాయుడు గారు. మీరు ఏ ముఖ్యమంత్రి అనలేని మాట, దుర్మార్గమైన మాట కూడా మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి, yscrcp పార్టీ అనే వాళ్ళకి ఏ పనులు చేయొద్దని చెప్పినటువంటి ఘనత కలిగిన ముఖ్యమంత్రి ఈ ప్రపంచంలో మీరొక్కరే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇంతకంటే హీనమైన దౌర్భాగ్యమైనటువంటి మాట ఏ ముఖ్యమంత్రి మాట్లాడు, ఇది చాలు ప్రజలకి. Okay, thank you.
మా రాష్ట్ర అధినాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు మన ఏలూరు జిల్లా నుంచి నలుమూలల నుంచి బాధితులు, బాధితుల తల్లిదండ్రులు, పార్టీ కార్యకర్తలు అందరూ పార్టీకి సమిధులై స్వచ్ఛందంగా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి కలెక్టర్ గారి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది.
ఈ యొక్క యువత పోరు ఈ 8 నెలల్లో విద్యార్థులు చదువుకోవటానికి ఇబ్బంది పడతా రోడ్డు ఎక్కుతాం, కూలి పనులు చేసుకునే స్థితికి వాళ్ళందరినీ ఈ ప్రభుత్వం వాళ్ళు అలా అయ్యే విధంగా తయారు చేయటం, ఎక్కడా కూడా ఫీజు పోరు చేస్తారని హెచ్చరించినా కూడా ఏ ప్రైవేట్ కాలేజీకి కానీ ఏ స్కూళ్ళకి కానీ ఎక్కడా ఎవరికి కూడా అమ్మఒడి ఏ డబ్బులు వేయలేదు. వేయకోకుండా ఈ విద్యార్థులు ఎప్పుడైతే స్కూళ్ళల్లో ఫీజులు కట్టలేదో వాళ్ళకి పరీక్ష హాల్ టికెట్ ఇవ్వకోకుండా వాళ్ళందరినీ ఇవాళ 10th క్లాస్లో సుమారుగా 30% మంది ఈ ఫీజు కట్టలేక ఎక్కడ అమ్మఒడి పడక వాళ్ళ ఇళ్లలో డబ్బులు కట్టలేక చాలామంది హాల్ టికెట్లు ఇవ్వక అందరూ కూడా ఎగ్జామ్స్ రాయకోకుండా రోడ్డు మీద ఉన్నారు. కాబట్టి ఈ టైంలో ఆ గవర్నమెంట్ ఆ ప్రభుత్వాన్ని మేలుకొలుపు చేయడానికి మా రాష్ట్ర నాయకత్వం, మా అధినాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కలెక్టర్ ఆఫీస్ దగ్గర కలెక్టర్ గారిని కలవటానికి వచ్చాం. కాబట్టి ఇవాళైనా ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. పేద విద్యార్థులు, యువత, మీరు ఆ రోజు చెప్పిన మాటకు నమ్మి మీ వెనకాల ఓటేశారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం 8 నెలల్లోనే అందరినీ నట్టేట ముంచి మేము చేయలేము ఈ పనులు, మేము ఈ మాటని తప్పు చేసామన్న మాట ముఖ్యమంత్రి గారే మాట్లాడారు. ఓటేసుకునే రోజున తెలియదా ఈ మాటలు మాట్లాడిన మాటలకి మనం రేపొద్దున వీళ్ళందరికీ న్యాయం చేయాలని ఇవాళ చేయకోకుండా అందరినీ రోడ్డు మీద పడేటట్టు చేసి కూలీ నాలీ చేసుకుంటా కుటుంబంలో చదువులు చదివించలేక పిల్లల్ని విదేశం పంపితే మా అందరి కుటుంబాలు బాగుపడతాయని ఈ దిగు తగ వారి ఆలోచనని జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన విధానానికి ఇంగ్లీష్ మీడియం చదువులని అటకెక్కించి మీరు ఇవాళ ఈ విద్యని వైద్యాన్ని అటకెక్కిచ్చేశారు. కాబట్టి ఇవాళకైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యొక్క ఆపేసిన హామీలన్నీ కూడా అమలు పరచాలని కోరుకుంటూ మేము కలెక్టర్ గారిని కలవటం జరుగుతుంది.
జీవీ మాల్ వెడ్డింగ్ మెలోడీస్ ఘనమైన వివాహ వేడుకల వేళ రమణీయమైన వస్త్రాలు జీవీ మాల్లో. అందం కోరే వర్ణాలు, సందడి చేసే సూయగాలు, సకుటుంబానికి పరిణయ వస్త్రాలు, పట్టు saris, ladies wear, men's ethnic wear, kids wear collections తో జీవీ మాల్ వెడ్డింగ్ మెలోడీస్ రమణీయ కళ్యాణం. విచ్చేయండి GV mall, shop and celebrate, Vijay Vihar centre, RR Peta, Eluru.